దేకల పొలాలు టాంబులు అయితే ఒక్కట్లేవు. ఉన్న టాంబులన్నీ అడ్డం పడిపోయినాయి, కంపలు పెట్టినాయి. పొలాలు మొత్తం సర్రాస్ కింద వండుకున్నాయి. ఇంకా పొట్టకన్నా రాలేవు. మొత్తం మాగు చెక్ డ్యామ్ కట్టలేదు, ఏం లేదు. పొలాలు అయితే ఘోరమైన పరిస్థితి. మొత్తం ఏమున్నది, ఇది చేస్తే ఆయన గ్యారంటీ లేదు. టాంబులు భూమి మట్టం అయిపోయినాయి. ఇది టాంబు వైర్లు ఇట్లా ఒక టాంబు సొక్క కనిపించలేదు. చెక్ డ్యామ్ కట్ట అనేది మొత్తం కోసుకుపోయింది. ఇది టాంబే, టాంబు వైర్లు ఇండ్లున్నాయి టాంబు. అట్లా ఒక ఆవుకుంటే ఒక్క టాంబు లేదు. ఇదంతా పొలం. ఈ దేకల చెక్ డ్యామ్ ఓన్లీ గద్దె కట్టిన గద్దెనే ఉన్నది, అంతా పోయింది మొత్తం సాఫ్ సీదా. పొలాలన్నీ తుక్కు తుక్కు. ఇక పొలాలకైతే వర్ణ వర్ణనాతీతం. టాంబులు చూడు, టాంబులన్నీ అందులో ఒకటి పడినది, ఆడొకటి పడినది. ఇంట్లో టాప్ టాంబు మొత్తం డబ్బాతో సహా టాంబు పడిపోయింది. టాంబు ఇది టాంబు వాళ్ళ డబ్బా పడిన చూడు.